మెదక్ జిల్లాలోని నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ పార్కును ఎకో టూరిజంగా అభివృద్ధి చేసేలా పకడ్బందీగా చర్యలు చేపడతామని మంత్రి కొండా సురేఖ తెలిపారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ పార్కును ఆమె సందర్శించారు. అర్బన్ ఫారెస్ట్ పార్కులో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో కలిసి మంత్రి మొక్కలు నాటారు. అనంతరం urban forest park forest exhibition పరిశీలించారు. వాచ్ టవర్ నుంచి ఫారెస్ట్ అందాలను తిలకించారు. నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ పార్క్ అభివృద్ధిపరిచి పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెంచి పార్కుకు ఆదాయం పెంచే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఆమె తెలిపారు. అలాగే గ్రామాలు, పట్టణాల్లో కోతుల బెడద పోవాలంటే వాటికి ప్రజలు అన్నం పెట్టడం ఆపేయాలంటూ మంత్రి సూచించారు.
ఇక్కడ మనం ఏమైతే చేయగలుగుతామో దాన్ని ఒక డిపిఆర్ ప్రిపేర్ చేపించి దాని ఎస్టిమేషన్ కూడా ప్రిపేర్ చేపించినట్టయితే ఈ నర్సాపూర్ అర్బన్ పార్కును మనము బొటానికల్ గార్డెన్కు సమానంగా కాకపోయినా కూడా ఆ లెవెల్ వరకు తీసుకుపోయి ఇక్కడ పర్యాటకుల సంఖ్యను పెంచి మనం ఇక్కడ వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి, మరి ఎందుకంటే మంచి గాలి పీల్చినప్పుడే మనం మంచి ఆరోగ్యంగా ఉంటాము. జనం భోజనం పెట్టినంతసేపు కోతులు అక్కడే ఉంటాయి. జనం భోజనం పెట్టడం మానేసినప్పుడు అవి అడవుల్లోకి వస్తాయి. కాబట్టి పాపం అని జనం ఏం చేస్తారంటే భయపడి మా ఇంట్లోకి ఏడొస్తాయి అని వాటికి భోజనం పెడతారు. వాటికి భోజనం పెడితే అవి అక్కడే ఉంటాయి. మళ్ళీ తెల్లారి వచ్చి అక్కడే కూర్చుంటాయి. కాబట్టి ప్రజలకు నేను కొంత మనసు కఠినం చేసుకుని అయినా కూడా మీరు వాళ్ళకి ఫుడ్ పెట్టడం మానేస్తే అవి ఆటోమేటిక్గా అడవులోకి వెళ్ళిపోతాయి.